నీ ఓటు నమోదు చేస్తాను బిడ్డ, నువ్వు సర్పంచ్ పోయాలి నువ్వు అని చెప్పిన. బాబు నా సర్పంచ్ అంటే నేను నాకు ఓపిక ఉండదు, సర్పంచ్ చేయనయ్యా అని అన్నాడు. అయినా ఇప్పటికైనా ప్రయత్నం చేసి మెప్పించి ఒప్పించి మా రెడ్డిపల్లి ఓటు నమోదు చేసి మా రాజమ్మ పెట్టి కొడుకును ఇప్పటికైనా సర్పంచ్ గెలిపించేద్దాము. నాకు కట్టుకో మేము మేము ఏ ఏ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఏ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఎవరు మేము గెలవనీయలేదు. ఇప్పుడు కూడా మా రాజమోహన్ రెడ్డి అంటే గారు పక్కనే చైతన్య బాబు అంటే సర్పంచ్ బరాబర్ చేసి గెలిపించలేదు. మా అన్నయ్య అనేట ఆయనే రాజమోహన్ రెడ్డి అంటే స్కూల్ చదివే ఈ స్కూల్ చదివేందుకు అని చెప్పి మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య రాజమోహన్ రెడ్డి తండ్రి కుమార్ రెడ్డి మా మొత్తం కుటుంబంతో తీసుకొచ్చి అనగొండలో పెట్టిండు. అనగొండలో పెడితే అప్పుడు నేను వ్యవసాయం చేసుకుంటూనే ఉండేది. మా రెండు
శుభగే వరోదకం వరోదకం శుభగే శుభగే వరోదకం వరోదకం వత్తో వత్తో వరోదకం వరోదకం వత్వః వత్తో భాగం భాగం వత్వో వత్వో భాగం భాగమౌషధేర్భౌషధేర్భాగం భాగమౌషధేర్ ఔషధే ఔషధే ఔషధి ప్రపేమి ప్రవేమి ఆకళ్యాణి తనుభా తనుభా కళ్యాణి తనుభా శోభమానైరయం హ్రైం శోభమానే శోభమానైరయం పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం దీర్ఘమాయుః దీర్ఘం దీర్ఘమాయుః. ఓం గృహే దేవస్య దేవస్య గృహే గృహయో మునయో గృహే గృహే మునయः వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయः పార్థివాస పార్థివాస కవయः కవయः పార్థివాసः దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో
సుమనస్యమానైతి సుమనస్యమానో
దివి దేవా దేవా దివి దివి దేవా
వసవో వసవో దేవా దేవా వసవః
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయో
ఆయురిత్యాయుః శతమానం భవతి శతాయుః పురుషః సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.